గ్రహగమనాలని పరిశీలన చేసినట్లయితే సూర్యోదయ లగ్నం మీనలగ్నం, మీనలగ్నంలో చాతుర్గ్రహ కూటమి కొనసాగుతోంది. లగ్నంలో బుధ, శుక్ర, రవి, రాహువులు, తృతీయంలో అనగా వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, ధనుస్సు రాశిలో చంద్రుడు, అలాగే కుంభరాశిలో శని. ఇవి ఈ గ్రహ గమనాలు. ఇరవై తొమ్మిదో తారీఖు అనగా ఫాల్గుణ బహుళ అమావాస్య నాడు పాక్షిక సూర్యగ్రహణం అంతరిక్షంలో ఏర్పడుతోంది. భారతదేశంలో కనపడదు. ఈ సూర్యగ్రహణ ప్రభావం భారతదేశ వాసులకి ఏ విధంగానూ లేదు. మార్చి ముప్పయో తారీఖు షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు కూడా గోచరించే అవకాశం ఉన్నది. కాబట్టి ద్వాదశ రాసుల వారు విష్ణు సహస్రనామ స్తోత్రం ఒక్కసారైనా పారాయణం చేయటం లేదా వినటం, లేదా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని మూడుసార్లు పఠించండి.